ఈ రాబోయే 20-25 రోజుల్లో మీ గుండాల హాస్పిటల్లోనే 2 డయాలసిస్ ఎక్విప్మెంట్లు ఓపెన్ చేస్తున్నాము. డయాలసిస్ అవసరమున్న పేషెంట్లు ఎవరైతే ఉన్నారో మీరు అటు కొత్తగూడెమో ఇటు ఇల్లెందో పోవాల్సిన అవసరం లేదు. మీ గుండాల్లోనే రాబోయే రోజుల్లో డయాలసిస్ చేస్తారని చెప్పటానికి మీ మంత్రిగా సంతోషిస్తున్నాను. ఈ గుండాల్లో డ్రైన్లు కానీ రోడ్లు కానీ ఇతరత్రా అడిగారు. ప్రభుత్వ పక్షాన రాబోయే రోజుల్లో వాటిని కూడా కంప్లీట్ చేస్తాము. ఇక ముఖ్యమైనది పోడు భూముల విషయం. ఇది గిరిజనుల ప్రాంతం. గౌరవ కలెక్టర్ గారికి వేదిక మీద నుంచి తెలియజేస్తున్నా, ఐటీడీఏ పిఓ గారికి తెలియజేస్తున్నా, ఈ రాబోయే 2-3 రోజుల్లో పోలీసుని ఫారెస్ట్ అధికారుల్ని పిలిపించుకొని ఎప్పుడో తరతరాల నుంచి ఆ పోడు భూముల్ని సాగు చేసుకుంటున్న పేద రైతులని ఎక్కడా కూడా ఇబ్బంది పెట్టొద్దని కూడా మీకు ఆదేశిస్తున్నా. ఆ ఫారెస్ట్ అధికారుల్ని అదే రకంగా పోలీసుని కూడా పిలిచి కొత్త పోడు కొట్టనీయొద్దు, ఎప్పుడైతే తరతరాలుగా చేసుకుంటున్న దాని విషయంలో ఇబ్బంది కూడా కలిగించొద్దని, ఇది పేదోడు ప్రభుత్వమని, పేదోడు కోసం ఉన్న ప్రభుత్వమని మరొక్కసారి ప్రజలకు చెప్తున్నా, కలెక్టర్ గారికి కూడా చెప్తున్నా.